నా పని ఏదో నేను చేసుకుంటుంటే మా వారు నా దగ్గరకు వచ్చి వాళ్ళ ఆఫీసు సంగతులన్నీ చెప్తుంటే నాకెందుకు చెప్తున్నారని, నా పని ఉంది తర్వాత వింటాను అంటే వినకుండా ఊరికే సతాయిస్తుంటే నాకు కోపం వచ్చిందండి. కోపం వస్తూ ఉంటే నువ్వేమన్నా ఐశ్వర్య రాయవా అను ఐశ్వర్య రాయవా అన్నాడు ఒక్కసారిగా. అంటే అన్నానులే అని ఆ ఊహ ఎంత బాగుందిలే అనుకునే లోపల నువ్వు అంత ఫీల్ అవ్వకు, హ్యాపీగా ఐశ్వర్య ఫ్యాన్స్ ఉంటే ఫీల్ అవుతారు అని అనేసాడండి. ఆ మాట అన్నప్పుడు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఆ పాటికి నేను ఏదో పని చేసుకుంటుంటే వచ్చి అనవసరంగా కదిలించి ఇలా మాట్లాడతారో చూడండి, ఎంత మాట అన్నాడో చూడండి మా వారు. మా ఇంట్లోనైనా మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి సేమియా పలావ్ అయితే చేశానండి నేను. వచ్చేసి లింక్ అయితే ట్యాగ్ చేస్తున్నాను, ఖచ్చితంగా వెళ్ళి చెక్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, సేమియా పలావ్ కొత్తగా ఉంటుంది రెసిపీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి.